హలో అండి అందరికీ, welcome to Neelu collection. ఈరోజు వీడియోలో వచ్చేసరికి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ని మళ్ళీ రీస్టాక్ అయితే చేయించామండి. అంతకుముందు ఎంత ఆదరించారో ఇప్పుడు అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అప్పుడు చాలామంది కాల్స్ చేశారు, మెసేజ్ చేశారు, దేనికి కూడా రిప్లై ఇవ్వలేకపోయాను అన్నమాట. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను ఆపేయడం జరిగింది. మళ్ళీ రీస్టాక్ అయితే చేయించానండి. ఎవరికైనా నచ్చితే త్వరగా బుక్ చేసుకోండి. టూ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఎంతే ఒక ఈ టూ కలర్స్లోనే ఎక్కువ శాతం అడుగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఒకే కలర్ చాలామంది అడుగుతున్నారు అన్నమాట. ఇప్పుడు వీడియో తీసామనుకోండి, మాకు ఈ కలర్లోనే చాలామంది కాల్ చేస్తున్నారు. అందుకనే నేను ఈ టూ కలర్స్లోనే 10 10 శారీస్ అనేది తెచ్చానండి. ఇవి అవితే కనుక ఇంకా తేవడానికి ట్రై చేస్తాను. నచ్చితే కనుక త్వరగా బుక్ చేసుకోండి. మీకు రీజనబుల్ రేట్లోనే, మీకు ఫ్రీ షిప్పింగ్తోనే ఈ శారీస్ అనేది మీకు వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయండి టూ కలర్స్ కూడా. ఒకటి బ్లూ, ఇంకోటి వచ్చేసరికి బచ్చల పండు కలర్ అన్నమాట. మీకు రేటు కరెక్ట్ బాగుంది అనుకుంటేనే మీరు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వేస్ట్ కాల్స్ అయితే చేయొద్దండి. ఎందుకంటే చాలామంది వివరాలు అడుగుతున్నారు కానీ మాకు టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకనే ముందే వీడియోలో మీకు చెప్పేస్తున్నాను. మీకు రేట్ కన్ఫామ్గా నచ్చింది, మాకు క్వాలిటీ బాగుంది అంటే చూడటానికి బాగున్నాయి శారీస్ అంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. ఆ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మీకు మంగళగిరి హ్యాండ్లూమ్ గురించి చాలా వినే ఉంటారు, చాలా ఫేమస్ అనమాట ఈ శారీస్ అనేది. మనకి బార్డర్ చూస్తారు కదా, టెంపుల్ బార్డర్ వస్తుంది. అలాగే రుద్రాక్ష డిజైన్ అనేది వచ్చేసిందండి. కింద వచ్చేసరికి బార్డర్, పైన వచ్చేసరికి చిన్న బార్డర్. నచ్చితే లైక్ చేయండి.